జోలికి వెళ్ళకండి. మత్తు పదార్థాల జోలికి వెళ్ళకండి. మత్తు పదార్థాల జోలికి వెళ్ళకండి. మత్తు పదార్థాల జోలికి వెళ్ళకండి.
Say no to, say no to, say no to, say no to. మత్తు పదార్థాల జోలికి మత్తు పదార్థాల జోలికి, మత్తు పదార్థాల జోలికి.
వెళ్ళకండి.
సార్.
సార్, ఎట్లా తిరగండి సార్.
Sir, sir.
అదేవిధంగా ఎస్పీ గారు తర్వాత వచ్చి
ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, ఏదైతే ఈ డ్రగ్స్ ఉన్నాయో వీటి మీద ఖచ్చితంగా అన్ని రకాల ఇన్ఫర్మేషన్ పెట్టి ఆ డ్రగ్స్ రవాణాను అరికట్టడంలో పూర్తిగా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా మన ఆ, యూత్కి, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులకు కూడా మా పోలీస్ శాఖ తరఫున మెసేజ్ ఏంటంటే, ఎవరైనా యూత్ ఇలాంటి వాటికి అలవాటు పడినా, వాటికి ఆకర్షితులైతే తల్లిదండ్రులు కూడా వారి మీద దృష్టి ఉంచుకొని ఆ, వాళ్ళని ఆ, మారక ద్రవ్యాల వైపు వెళ్ళకోకుండా కూడా చూసుకోవాల్సిందిగా వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you. ఓకేనా?
కొద్ది కింద పెట్టండి లోగో.
అంతర్జాతీయ మారక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈరోజు పోలీస్ శాఖ, తర్వాత ఆ, సెబ్, ఎక్సైజ్ శాఖ అందరి ఆధ్వర్యంలో, ఆ, స్కూలు స్టూడెంట్స్ ఆధ్వర్యంలో మన అనంతపురం పట్టణంలో ఒక ర్యాలీ నిర్వహిస్తున్నాము. మేము మే ఒక యూత్ అందరికీ కూడా ఇచ్చే మెసేజ్ ఏంట ఏంటంటే ఈ మారక ద్రవ్యాలకు దూరంగా ఉండండి, మంచి సమాజాన్ని నిర్మించ నిర్మించండి అనే విధంగా మేము అందరికీ కూడా పిలుపునిస్తున్నాం. మా ఎస్పీ గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా డిఎస్పీ గారి సమక్షంలో ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం. యూత్కు మరొకసారి మేము చెప్పడం ఏంటంటే, ఈ మారక ద్రవ్యాలకు దూరంగా ఉండండి, మంచి భారతదేశాన్ని నిర్మిద్దాం. Thank you.
బర్నేతాను.
ఈరోజు మా ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మా అనంతపురం టౌన్ డిఎస్పీ గారి పర్యవేక్షణలో అనంతపూర్ one town, two town, three town, four town inspectors మరియు అదేవిధంగా ఎక్సైజ్ శాఖ ఇన్స్పెక్టర్స్, వారి సిబ్బంది, ఆల్ కాలేజ్ స్టూడెంట్స్ అందరితో ఈరోజు ర్యాలీ <clears throat> జరిపించడం జరుగుతుంది. ఈరోజు యాంటీ డ్రగ్స్ డే సందర్భంగా ప్రజల్లో అవగాహన కల్పించడానికి, ఈ డ్రగ్స్ వల్ల జరిగేటటువంటి పర్యవసానాలు ఏంటి, దానివల్ల సమాజం ఏ విధంగా చెడు మార్గాన ప్రయత్నం చేస్తున్నాయనే ఉద్దేశంతో ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది.
అన్ని లోగోలు బర్నైతాను. అన్ని బాగా బర్నాయి.
అందరికీ ఈ say no to drugs, drugs abuse అనేది ఎటువంటి వర్గం వారు కానీ, school schooling age to up to universities వరకు కూడా దీన్ని వ్యతిరేకించాలని మా యొక్క ఉద్దేశము. దాని సందర్భంగా ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది.